3 సంవత్సరాలు కూడా కాబోస్తుంది ఎలక్షన్ జరిగి 2018లో.
అయిపోయింది.
సో ఈ కారణాలు వెతికారా మీరు వెంకబడటానికి, విజయానికి దూరంగా ఉండటానికి?
ఒకటి, మేము ఓడిపోవటానికి ప్రధానంగా ట్రక్కు గుర్తు అనేటువంటిది మేము చూసినాం. ట్రక్కు గుర్తుకు 10,000 పైచిలకు వచ్చేసింది. ఆ ఓట్లు మాకు వచ్చి ఉండుంటే మిగతా కొన్ని కాన్స్టిట్యున్సీలలో మా జిల్లాలోనే 1500, 2000, 3000తోని, 700, 1200తోని గెలిచినాయి. మేము టఫ్గానైనా 2000 చిల్లరతోనే మేము బయటపడటానికి అవకాశం ఉండే. ఒకటి ట్రక్కు గుర్తు. రెండోది గ్రామాలలో మా కార్యకర్తలు ఆ ఎలక్షన్ లాస్ట్ 2 డేస్గా ఈజీగా తీసుకోరు. మేము ఉత్తగా గెలుస్తాంలే అనేటువంటి ఈజీగా తీసుకోరు. సీరియస్గా బూత్ లెవెల్లో కొంచెం ఓటింగ్ పోల్ చేపించటంలో ఓటర్స్ను పోలింగ్ బూత్ వరకు తీసుకొచ్చేసి పోల్ చేయించుకోవటంలో కొంచెము 100% యాక్టివ్గా సీరియస్గా పనిచేయలేదనేటువంటిది ఒకటి తీసుకున్నాము. మూడో అంశం ఏంటంటే సిపిఎం ఓట్ బ్యాంక్ కానీ ఇటు బీజేపీ ఓట్ బ్యాంక్ కానీ రెండు కూడా కాంగ్రెస్కు ట్రాన్స్ఫర్ అయినాయి. ఈ మూడు రీజన్స్ను మేము ఐడెంటిఫై చేసిన ఈ మూడు కారణాలే మేము ఈరోజు ఓడిపోవడానికి కారణమైందని చెప్పేసి భావించినాం. దాని నుంచి గుణపాఠం తీసుకొని సరి చేసుకొని ఇప్పుడు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మేము మా కేడరు కలిసి ఈ నియోజకవర్గంలో విజయదుందుమి మోగించాలనేటువంటి ఒక లక్ష్యంతో పనిచేస్తున్నాం.